హాయ్ అండి అందరికి, welcome to my channel Swathi pearls. ఈరోజు అయితే మోనాలిసా బీడ్స్ చూడండి. Mona Lisa beads and white pearl, oval size Mona Lisa beads. Design అయితే చాలా సూపర్ గా ఉందండి. కలర్ అయితే యాష్ కలర్ వచ్చింది. Ash colour beads, Mona Lisa ash colour beads. Roll అయితే 6 రోల్ ఉన్నాయండి. లెంత్ వచ్చేసి 26 లెంత్. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది. కలర్ చాలా బాగుంది. వీటిని మోనాలిసా బీడ్స్ అంటారు. ఇందులో క్వాలిటీ కూడా ఉంటాయండి. చాలా తక్కువ ధర క్వాలిటీ కూడా ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ కూడా, సెకండ్ క్వాలిటీ కూడా ఉంటాయి. చాలా రకాల క్వాలిటీస్ అయితే ఉంటాయండి ఇందులో. First, second, third. వీటిని మోనాలిసా బీడ్స్ అంటారు. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి పైప్ కొరలు అంటారండి. ఓవెల్ షేప్ లో ఆరెంజ్ కలర్ పగడాలు and white pearl, orange colour coral and white pearl. Roll వచ్చేసి 8 రోల్ ఉన్నాయండి. ఈ మాల లెంత్ వచ్చేసి 26 లెంత్ ఉంటుంది. పగడాల కలర్ అయితే చాలా చాలా బాగుంది. Super colour, orange, pink, orange. Design అయితే చాలా బాగుంది. ఇవి డమరు షేప్ అంటారు. డిజైన్ షేప్ వచ్చేసి, పగడాల షేప్ వచ్చేసి డమరు షేప్ అంటారు. డిజైన్ అయితే చాలా బాగుంది.
వీటిని డమరు షేప్ పగడాలంటారు. ఆరెంజ్ కలర్, చిన్న చిన్న ఈవెంట్లకైనా ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.